Andhra Ooty News కి స్వాగతం.
ఏళ్ల తరబడి పరిష్కారానికి నోచుకోకుండా ఉన్న విద్యుత్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ AP State Power Employees JAC ఆధ్వర్యంలో పాడేరులో ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. సోమవారం పాడేరు అంబేద్కర్ కూడలిలో అంబేద్కర్ కు పూలమాలలు వేసి తమ ఆందోళనకు శ్రీకారం చుట్టారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఖాళీగా ఉన్న అసిస్టెంట్ లైన్మెన్ పోస్టులను అర్హులకు పదోన్నతి కల్పించాలని, బకాయి పడ్డ కరువు భత్యాన్ని తక్షణమే విడుదల చేయాలని ప్లకార్డులు ప్రదర్శించి నినాదాలు చేస్తూ పురవీధుల్లో భారీ ర్యాలీగా జిల్లా కలెక్టరేట్ కు చేరుకున్నారు. విద్యుత్ శాఖ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కారం చేయాలని నినాదాలు చేశారు. అనంతరం కలెక్టరేట్ లోని అల్లూరి విగ్రహానికి పూలమాలలు వేసి ఆపై కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ కు వినతి పత్రం సమర్పించారు.
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత! విద్యుత్ ఉద్యోగుల ఐక్యత! విద్యుత్ ఉద్యోగుల ఐక్యత! ఈరోజు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ జేఏసీ పిలుపు మేరకు ధర్నా నిర్వహించి మా యొక్క సమస్యలను కలెక్టర్ గారికి సమర్పించడానికి కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. ఇందులో ప్రధానంగా విద్యుత్లో ఉన్నటువంటి సమస్యలు పెద్దగా ఈ అయితే మీరు పరిశీలిస్తే కనుక పాత్రికా మిత్రులు, ఈ ఏమీ కొత్త కావు. పెండింగ్లో డిఏలు చెల్లించాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంది, అవి చెల్లించమని మేము కోరుతున్నాం. అలాగే 3 సంవత్సరాలు చేసిన వాళ్ళకి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా రెగ్యులర్ చేయాలి, అది చేయట్లేదు, అది కోరుతున్నాం. సో ఇంకా దారుణమైన విషయం ఏంటంటే సుప్రీంకోర్టు, దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని ఉత్తర్వులు ఇచ్చినా సరే అది యాజమాన్యాలు అమలుపరచకపోవడం, దానిలో సాలీసాలని జీతాలు తీసుకొని ప్రజలు సేవిస్తునే ప్రమాణాలుగా ఎంతో నిరంతరం కష్టపడి మేము సేవ చేస్తున్నాం. ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి వెళ్తాము, శ్రమంగా ఇంటికి వెళ్తాము లేనటువంటి ఉద్యోగులను మేము చేస్తున్నాం. మాలాంటి ఉద్యోగులకి దయచేసి యాజమాన్యాలు, ప్రభుత్వాలు గుర్తించి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, రెగ్యులర్ చేయాలి పొరుగు సేవల సిబ్బందిని. అలాగే పెండింగ్లో ఉన్న డిఏలను మంజూరు చేయాలి. మాకు మా తిరుగుళ్ళకి అపరిమితమైనటువంటి నగరరహితటువంటి మెడికల్ పాలసీ ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఎనర్జీ అసిస్టెంట్లకు మేము ఎనర్జీ అసిస్టెంట్ ఉన్నప్పుడు వాళ్ళకి ఏఎల్ఎం పదోన్నతి కల్పించాలి. కానీ ఎనర్జీ అసిస్టెంట్ ఏఎల్ఎంగా ఖాళీ ఉన్నా సరే ఎనర్జీ అసిస్టెంట్ ఏఎల్ఎంగా పదోన్నతి కల్పించట్లేదు. అవి కూడా వెంటనే కల్పించాలని. రెండోది ఏంటంటే పబ్లిక్ జనాలు పెరిగారు, పాత జనాలు రిటైర్మెంట్ అయ్యారు, ఆ ఖాళీ పోస్టులు ఖాళీగా ఉండిపోతున్నాయి. దానివల్ల పని భారము ఒకళ్ళు చేయాల్సింది 8 మంది 10 మంది చేస్తున్నాం. 8 మంది 10 మంది చేసే పనిని ఒక్కలే చేస్తున్నాం. ఆ అదనపు పోస్టులు మంజూరు చేయమని కోరుతున్నాం. ఇందులో మేము తప్పుగా చేసింది ఏమీ లేదు. శాంతియుతంగా చాలా సామరస్యంగా చాలా మార్లు విద్యుత్ యాజమాన్యాలకి లిఖితపూర్వకంగా కలవడం జరిగింది. చేస్తామంటున్నారు తప్పితే మళ్ళీ అయిపోయిన తర్వాత మా ఉద్యమాలు వెనక్కి వచ్చేసిన తర్వాత మళ్ళీ దాన్ని యథావిధిగా కాలయాపన చేస్తున్నారు. దయచేసి ఇక్కడి నుంచి అయినా మా గోడు పట్టించుకొని మాకు న్యాయం చేయాలని విద్యుత్ జేఏసీ తరఫున, అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు జిల్లా జేఏసీ తరఫున మేమందరం విన్నవించుకుంటున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు బి జగ్గన్నదొర, రంపచోడవరం డివిజన్ జేఏసీ చైర్మన్ని. ఈరోజు మా విద్యుత్ ఉద్యోగులు రాష్ట్ర స్థాయిలో చేపట్టిన ఈ యొక్క ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాలుగవ రోజు ఎవరైతే జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడానికి వచ్చాము. మా విద్యుత్ సంస్థలో ఏవైతే పలు రకాల ఈ సమస్యలపై మీ యాజమాన్యంతో దపదపాలుగా చర్చించినప్పటికీ ఎటువంటి ప్రతిఫలం రాని సందర్భంలో మేమందరం కూడా దాదాపు 23 సంఘాలు జేఏసీగా ఫామ్ అయ్యి ఈ యొక్క సమస్యల సాధనకై కృషి చేస్తున్నామండి. ఈరోజు 1999 నుంచి 2004 వరకు ఈపీఎఫ్ టు జీపీఎఫ్ కానివ్వండి, అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు 15 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసినప్పటికీ వారికి ఉద్యోగ భద్రత లేదు. వాళ్ళకి పర్మనెంట్ చేయమని కానీ, అలాగే ఎనర్జీ అసిస్టెంట్లకు కొత్త నూతన సర్వీస్ రెగ్యులేషన్స్ పేరు చెప్పి కన్సల్టేట్ పే అని చెప్పేసి నూతన విధానం తీసుకురావడం జరిగింది. దాన్ని రద్దు చేస్తూ మా యొక్క ఖాళీ పోస్టులను భర్తీ చేయడం కోసం మరిన్ని కాంట్రాక్ట్ ఉద్యోగులతో భర్తీ చేయమని చెప్పేసి, అలాగే కొత్తగా సర్కిల్స్ సెక్షన్స్ ఏర్పడిన సెక్షన్లన్నిటి కూడా కొత్త పోస్టులు మంజూరు చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ యొక్క జేఏసీ పిలుపు మేరకు మా యొక్క సాధనకు ఏవైతే ఈ సమస్యలన్నీ పరిష్కారం కాని మార్గంలో మేము జేఏసీ పిలుపు మేరకు రేపు జరగబోయే ఎటువంటి ఉద్యమానికైనా సరే మేము వెనకాడబోమని తెలియజేస్తున్నాను. Thank you.